నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆర్టికల్ 20 ఖాదిం వీసా కలిగి ఉన్నవారు నిన్న ఆదివారం నుంచి వాళ్ళు సూన్ వీసాకు బదిలీ అయ్యేదానికి, ట్రాన్స్ఫర్ అయ్యేదానికి అమల్లోకి వచ్చినట్లయితే అధికారులు తెలుపుతూ ఉన్నారు. దానికి సంబంధించిన రూల్స్ కూడా గతంలోనే ప్రకటించడం జరిగింది. అలాగే Public Authority for Man Power ఆదివారం తమ యొక్క నివాసాలను ఆర్టికల్ 20 నుంచి ఆర్టికల్ 18 సూన్ వీసాకు బదిలీ చేయాలంటూ గృహ కార్మికుల నుంచి దరఖాస్తులను స్వీకరిస్తూ ఉన్నట్లు ప్రకటించింది. అలాగే ఆర్టికల్ 20 కింద ఆర్టికల్ 18 ప్రకారం ప్రైవేటు సెక్టార్ వర్క్ రెసిడెన్సీకి జూలై 14 ఆదివారం నుంచి 2 నెలల పాటు ఈ యొక్క నిర్ణయం అమల్లో ఉంటుంది. 2 నెలల లోపల మనం చూసుకుంటే ఎవరైతే కువైట్ లో ఉన్న ప్రవాసులు ఉన్నారో గృహ కార్మికులు వాళ్ళు సూన్ వీసాకైతే మారేందుకు కువైట్ ప్రభుత్వం అవకాశం కల్పిస్తూ ఉంది. ఈ నిర్ణయము లావాదేవీల ఆమోదం కోసం 3 షరతులను నిర్దేశించినట్లు Public Authority for Man Power అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే ఎవరైతే గృహ కార్మికుల యజమాని ఉన్నారో అతను వ్యక్తిగతంగా అక్కడ ఆఫీసుకైతే హాజరు కావాల్సి ఉంటుంది. గృహ కార్మికుని స్పాన్సర్ రెసిడెన్సీని బదిలీ చేయడానికి అంగీకరించినట్లు ధృవీకరించిన లేదా రెసిడెన్సీ వ్యవహారాల కోసం Ministry of Interior General Department నుంచి ఆమోదం పొందాలని చెప్పేసి, అలాగే దరఖాస్తుదారుడు కనీసం 1 సంవత్సరం పాటు కువైట్ లో ఉండి అతని యొక్క యజమాని దగ్గర పనిచేసి ఉండాలి. ముఖ్యంగా మనం చూసుకుంటే యజమాని నుంచి ఆమోదం పొందాలి. అలాగే ఎవరైతే ఖాదీం నుంచి సూన్కు మారాలనుకుంటూ ఉన్నారో అలా మార్చేటప్పుడు మీ యొక్క గృహ కార్మికుల యజమాని ఎవరైతే ఉన్నాడో అతను వ్యక్తిగతంగా హాజరయ్యి నా దగ్గర పనిచేస్తూ ఉన్న ఎవరైతే వ్యక్తి ఉన్నాడో అతన్ని సూన్కు మార్చేందుకు నేను అనుమతిస్తూ ఉన్నానని చెప్పి అతనైతే తెలపాల్సి ఉంటుంది. అలాగే మీరు 1 సంవత్సరం ఆయన దగ్గర పని చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకొని మీ యొక్క యజమానికి చెప్పి సూన్ వీసాకు మార్చుకునేందుకు ఇలా అవకాశం వచ్చిందని చెప్పి, అలాగే సెప్టెంబర్ 12వ తేదీ వరకు ఈ యొక్క అవకాశం ఉంటుంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు చాలా మంది చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు, ఖాదీం నుంచి సూన్కు ఎప్పుడు మారుతుందా అని చెప్పేసి. ఆ అవకాశం ఇప్పుడు వచ్చిందన్న అందరూ మార్చుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.